రైతు సోదరులందరికీ నమస్కారం. ఒకటో తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదనపల్లి టమాటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్లో అయితే తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు చూసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమై నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల రూపాయలన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయలన్న. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఏడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందల యాభై, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల పది, తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా చాలా వరకు వేలంపాట అయితే జరగాల్సింది. ఇంకా ఏమైనా ధరలు పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న.